మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
క్యారెట్ను ప్రతిరోజు జ్యూస్ రూపంలో తీసుకుంటే శరీరానికి కావలసిన పోషకాలు సరైన దిశలో అందుతాయి. క్యారెట్స్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కంటి చూపును మెరుగుపరచుటకు దోహదపడుతుంది. శరీర రోగ నిరోధక శక్తిని పెంచుటలో మంచిగా దోహదపడుతుంది. ఈ క్యారెట్ జ్యూస్ తీసుకోవడం వలన మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ సమస్యల నుండి విముక్తి చెందవచ్చును. హై బీపీని అదుపులో ఉంచుతుంది. రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను రాకుండా కాపాడుతుంది. ధూమపానం చేసేవారు క్యారెట్ జ్యూస్ను ప్రతిరోజు తీసుకుంటే ధూమపానం వలన కలిగే దుష్పరిణామాల నుండి తప్పించుకోవచ్చు. ఈ క్యారెట్స్లో పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని సంరక్షిస్తాయి. చర్మంపై ఉండే మచ్చలు, మొటిమలను తొలగించడంలో సహాయపడతాయి. క్యారెట్లలో విటమిన్ B6, K, phosphorus సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకలను దృఢంగా ఉంచుతాయి. అసిడిటీని తగ్గించడంలో క్యారెట్ జ్యూస్ మెరుగ్గా పనిచేస్తుంది. శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచడంలో ఎంతగానో సహాయపడతాయి. వీటిపై ఒత్తిడి తగ్గుతుంది. కీళ్ల నొప్పులను తగ్గించడంలో క్యారెట్స్ చాలా ఉపయోగపడతాయి.